హాయ్ అండి, welcome to Prasanna's Kitchen and Vlogs. Good morning అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు హెల్తీగా ఉండే ఒక రెసిపీ అయితే చూపించేస్తాను. అదేంటంటారా, పాలకూర ఆలు ఫ్రై అండి. ఈ రెండు కలిపి చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉంటుంది అన్నమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పాలకూర ఆలు ఫ్రై అని అనుకుంటున్నారా? ఇది ఒకసారి అయితే ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. పాలకూర ఎంత మంచిదో మీకు తెలుసు కదా, నా నేను చెప్పడం ఎందుకు, మీకే తెలుసు కదా. ఇలాగా చిన్న పాలకూర ఆలు ఫ్రై అయితే చేసేయండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. దాని ప్రాసెస్ ఎలాగా ఏంటి అన్నది అంతా చూపించేస్తాను, చూసేయండి. నచ్చితే మాత్రం ఒక్కసారి అయితే ట్రై చేయండి. పాలకూర ఆలు ఫ్రై నిజంగా చాలా బాగుంటుందండి. ఫస్ట్ ఒక కడాయి పెట్టుకొని కొంచెం శన ఆయిల్ వేసుకుని, ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుని శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ కూడా తాలింపు అయితే వేసుకోవాలండి. ఈ తాలింపు ఇలా వేసుకున్నాక కొంచెం ఫ్రై అయినాక మనం అలాగే కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. అవి ముందుగానే మనం ఈ ఫ్రైకి ఒక ఉల్లిపాయ, ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి అండి. కారం పచ్చిమిర్చి కారమే ఉంటుంది, బాగుంటుంది, సూపర్ ఉంటుంది అన్నమాట. పొద్దున్న మార్నింగ్ లేకగానే మా పిల్లల కోసం ఇలాగా ఒక పక్కన పాలు, అలాగే పాలకూర ఆలు ఫ్రై చేద్దామని చెప్పి ఫ్రై అయితే చేస్తున్నాను. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పాలకూర ఉట్టిగా తినమంటే తినరండి, పప్పులో గట్టా వేసినా కూడా తినరంత. ఇలా చేసి పెడితే మాత్రం పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నేనైతే డెఫినెట్గా చెప్తున్నాను, ఇలా ఒక్కసారి అయితే ఇంట్లో అందరికీ చేసి పెట్టండి, తప్పకుండా మాత్రం తింటారు, చాలా ఇష్టంగా కూడా తింటారన్నమాట. ఇలాగా ఉల్లిపాయలు కూడా వేసేసి ఫ్రై చేసేసుకోండి. బాగా ఫ్రై చేసేసుకున్నాక అప్పుడు ముందుగా పాలకూర కట్టని ఒక కట్ట తీసుకున్నాను నేను. అది శుభ్రంగా కడిగేసి కోసేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసాను. కట్ చేసేసి వాష్ చేసేసినాక పాలకూరను కూడా ఉల్లిపాయలు అన్నీ ఫ్రై అయిపోయినాక తాలింపు అన్నీని ఇప్పుడు పాలకూర వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకునేటప్పుడే ఇప్పుడు పసుపు కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోండి. పసుపు అలాగే ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు కూడా వేసుకోవడం వల్ల మంచిగా పాలకూర అన్నది బాగా ఫ్రై అవుతుంది. ఇవి వచ్చేసి పా ఆలూలండి, చిన్న చిన్న ఆలూలు ఉంటాయి కదా, ఈ ఆలూలు అయితే తీసుకొచ్చాను మార్కెట్ నుంచి. ఈ చిన్న చిన్న ఆలూలు కోడిగుడ్లులాగా, చిన్న కోడిగుడ్లులాగా ఉంటాయి, బాగుంటాయి, పిల్లలు ఇష్టంగా తింటారని చెప్పేసి ఈ చిన్న ఆలూలు అయితే తెచ్చాను. మీకు ఈ చిన్న ఆలూలు దొరకకపోతే మాత్రం పెద్ద ఆలూలైనా పర్వాలేదండి. పెద్ద ఆలూలైనా చిన్న ముక్కలు కట్ చేసేసి కొంచెం ఒక అంటే బా కట్ చేసుకుని వేసుకోవచ్చు. లేదు అంటే ఒక కొంచెం ఉడకబెట్టేసుకుంటే ఒక కాసేపు ఒక రెండు నిమిషాలు ఉడకబెట్టుకుంటే ఇంకా బాగుంటుంది బంగాళదుంప. ఇలా నేను చిన్న ఆలూలు కదా అని చెప్పి ముందుగా ఉడకబెట్టేసి పొట్టు తీసేసి ఇలా రెడీ అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు ఉప్పు కూడా వేసాను, ఇందాక చెప్పా కదా ఉప్పు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి అని. పసుపు ఉప్పు ఇవన్నీ వేసుకుని మంచిగా ఇలా ఫ్రై చేసుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. చూసారు కదా ఎంత ముద్దుగా ఉన్నాయో చిన్న చిన్న ఆలూలు. మీరు ఎప్పుడైనా ఇలాగ పాలకూర ఆలు ఫ్రై చేశారా? చేస్తే కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం ఒక్కసారి అయితే ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.
అలాగే మన లైవ్ టైమింగ్ వచ్చేసి మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ తర్వాత ఈవినింగ్ సిక్స్ థర్టీ తర్వాత లైవ్ అయితే ఉంటుంది. ఇలాంటి కొత్తగా వెరైటీ వంటలు చేసి చూపించాలంటే మార్నింగ్ లైవ్ అయితే పెడతానండి. ఎందుకంటే నాకు ఫుడ్ ఆర్డర్ వస్తాయి. ఆర్డర్ వచ్చినప్పుడు మీ అందరికీ చూపించడం కోసం నేనేం చేశానన్న చూపించడం దానికి లైవ్ పెడతా ఉంటాను మార్నింగ్ అయితేని. ఎప్పుడైనా ఈవినింగ్ వచ్చినప్పుడు ఈవినింగ్ అలాగా ఆర్డర్ పెడతా, పె లైవ్ పెడతాను అనమాట. నచ్చితే లైక్ చేయండి. ఇలాగ ఒక పక్కన కుక్కర్లో బియ్యం అయితే కడిగి పెట్టేస్తున్నాను. ఇది మార్నింగ్ లైవ్ అండి, ఎందుకు వీడియో అండి. ఎందుకంటే మార్నింగ్ లేచినాక నేనేం చేస్తానో ఎలాగ ఇవన్నీ చూపిస్తున్నాను. ఒక చిన్న షార్ట్ వీడియో వీడియో కింద తీద్దాం అనుకున్నా, కానీ ఎందుకు లాంగ్ వీడియో తీద్దాం అందరికీ పెట్టి చూపిద్దామని చెప్పేసి నా నా రొటీన్ వీడియో అయితే ఇదండి. మార్నింగ్ లేచాక నేను ఇలాగే చేసుకుంటాను. ఇదంతా ఫ్రై అయిపోయింది కదా, పక్కన మూత పెట్టేశాను బాగా ఫ్రై అవుతుందని. ఎప్పుడైనా సరే మూత పెట్టి ఫ్రై చేస్తే మంచిగా కుక్ అవుతుందండి. వెజిటేబుల్స్ కానీ కర్రీస్ ఏవైనా కానీ మొత్తం మీద ఇట్లా వేసినాక ఇది వచ్చేసి పల్లీలు, వెల్లుల్లిపాయ, కరివేపాకు, ఎండుమిర్చి, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, నువ్వులు ఇవన్నీ కలిపిన పొడి అండి. నాకు ఎప్పుడు పొడి ఇంట్లో కంపల్సరీ ఉంటుంది. ఎందుకంటే పిల్లలు మామూలుగా తినమంటే తినరు కదా, అలా అని చెప్పేసి నేను ఇలా పొడి చేసి పెట్టుకున్నది. ఇట్లా ఫ్రైలోని కర్రీలోని ఏదైనా ఎందులో అయినా వేసుకోవడానికి చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా చే చేయకపోతే చేసి ఇలా పెట్టుకోండి. లేదు అంటే మీకు ఇది పొడి లేకపోతే ఇంట్లో కారం అయితే వేసుకోండి. కారం వేసుకున్నా కూడా సరిపోతుంది, టేస్ట్ బాగానే ఉంటుంది. నేనైతే ఈ పొడి వేసాను, కమ్మగా వాసన టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది. దీని కాంబినేషన్ కింద మజ్జిగ చారు కానీ లేదంటే ఉట్టి రసమైనా పెట్టుకోండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది అన్నమాట టేస్టు. ఇలాగ ఓ పక్కన అన్నం పెట్టేశాను, కుక్కర్ విజిల్ వేస్తుంది. ఈ లోపల ఈ ఫ్రై అయితే అయిపోతుంది. పిల్లలకి టిఫిన్ కింద పాలు బ్రెడ్ ఇచ్చానండి. అంటే మండే కదా, ఈ ఎక్కువ తినరు టిఫిన్స్ అవిని. ఎందుకంటే మాకు సండే నాన్ వెజ్ అది తింటారు కాబట్టి ఫుల్గా మండే రోజు బ్రేక్ఫాస్ట్ కొంచెం లైట్గానే తింటారు. ఒక్కొక్కసారి తినను కూడా తినరు, పాలు తాగేసి వెళ్ళిపోతారు పిల్లలు. నేను మా వారు కట్టగాని అంతే. ఎందుకంటే హెవీగా నైట్ తిన్నప్పుడు ఇంకా మార్నింగ్కి లైట్గా ఉండడానికి ఇట్లా కొంచెం లైట్గా ఫుడ్ తయారు చేస్తాను నేను. పాలకూర ఆలు ఫ్రై చేసేసి రసం పెట్టేసిన, ఓ పక్కన రైసు. అయితే ఈరోజు మా వంట అయితే మాత్రం పాలకూర ఆలు ఫ్రై అయితే చేసేసానండి. వెల్లుల్లిపాయ కారం వేసి సూపర్ అంటే సూపర్ ఉంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. అలాగే నచ్చితే మాత్రం లైక్ చేయండి, మన వీడియోస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఒక్కసారి మాత్రం ఇలాగా పాలకూర ఆలు ఫ్రైని అయితే మాత్రం డెఫినెట్గా మాత్రం చేయండి. చేసి మీకు ఎలా వచ్చిందన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఇలా చిన్న చిన్న ఆలు లేకపోయినా పెద్ద ఆలులైనా తీసుకుని ఆలు పాలకూర ఫ్రైని అయితే చేయండి. సూపర్ ఉంటుంది కూర, యమ్మీ యమ్మీ పాలకూర ఆలు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగా ఉందో, కూర కూడా అంతే బాగుందండి టేస్టు. నిన్న మా వారు ఆఫీసులో చాలా బాగుంది అన్నారంట, టేస్ట్ చాలా బాగా వచ్చిందని మా వారు సాయంత్రం ఇంటికి వచ్చినాక చెప్పారు. నిజంగా అంతే బాగుందండి టేస్ట్, సూపర్ ఉంది. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching Prasanna's Kitchen.